Welcome to Aravind Star Spoken English. I'm Aravind Subbarao. Translation ద్వారా ఇంగ్లీష్ నేర్చుకుందాం ప్రోగ్రాంలో ఈరోజు మనము ఈనాడు పేపర్లోని ఒక న్యూస్ ఐటమ్ని ట్రాన్స్లేట్ చేద్దాం. ఆ ఐటమ్ ఏంటంటే ఓఎన్డిసి. ఓఎన్డిసి అంటే ఓపెన్ నెట్వర్క్ డిజిటల్ కామర్స్. అంటే మనం జనరల్గా ఫుడ్స్ ఏదైనా కావాలంటే స్విగ్గీ, జొమాటోలో, కారు కావాలంటే, క్యాబ్స్ కావాలంటే ఓలా, ఊబర్లో బుక్ చేస్తుంటాం. వాళ్ళు ఒక్కోసారి దారుణమైన ప్రైసెస్ వసూలు చేస్తున్నారు మన దగ్గర నుండి. అలా కాకుండా ఒక ఫిక్స్డ్ రేటుకి అవైలబుల్ అయ్యేటటువంటి ఒక సైట్ గవర్నమెంట్ ఏర్పాటు చేసింది. That is O N D C. దాని కంప్లీట్ న్యూస్ ఏమిటో, అది ఎలా మనము దాంట్లో ఆర్డర్ ఇవ్వచ్చు, ఇలాంటి వ్యవహారాలు, దానికి సంబంధించిన ఈ న్యూస్ ఈనాడు పేపర్లో ఉంది. దాన్ని ట్రాన్స్లేట్ చేద్దాం. హైదరాబాద్లోని ఏదైనా ప్రముఖ రెస్టారెంట్లో రెండు వందల యాభైకి దొరికే బిర్యానీ, the biryani which is available at two fifty rupees in any restaurant Hyderabad, ఆన్లైన్లో ఆర్డర్ చేస్తే, if order online లేదా if you order if you place order online, అది ఆర్డర్ చేస్తే G S T, conveyance, internet handling, packing, delivery ఛార్జీలన్నీ కలిపి మూడు వందలు ఖర్చు అవుతుంది. It will become లేదా it cost three hundred rupees including G S T, conveyance, internet handling, packing and delivery charges. దూరం పెరిగితే మరో ముప్పై రూపాయలు అదనంగా చెల్లించాలి. మళ్ళీ ఇక్కడ ఒక if clause పెట్టుకున్నాం. If distance increases you have to pay, చెల్లించాలి అంటే you have to pay మరో ముప్పై రూపాయలు, వన్ మోర్ థర్టీ రూపీస్. మరోవైపు ఆన్ the other hand అత్యవసరంగా ప్రైవేట్ క్యాబ్లను బుక్ చేస్తే పీక్ సర్జ్ అవర్స్ పేరుతో రెట్టింపు బాధేస్తున్న దాఖలాలు ఉన్నాయి. నియంత్రణ నిఘా కొరవడిన వ్యవస్థతో. ఇది తర్వాత చూద్దాము. ఈ ఒక్క లైన్ ట్రాన్స్లేట్ చేద్దాం. మరోవైపు అత్యవసరంగా ప్రైవేట్ క్యాబ్లను బుక్ చేస్తే పీక్ సర్జ్ అవర్స్ పేరుతో రెట్టింపు బాధేస్తున్న దాఖలాలు ఉన్నాయి. If we want to book a cab in an emergency there are instances, కొన్ని దాఖలాలు ఉన్నాయి అంటే కొన్ని ఉదాహరణలు ఉన్నాయి. There are instances that they are collecting double of the regular amount. మామూలుగా వసూలు చేసేదానికంటే డబుల్ వసూలు చేస్తున్నారు. Collecting double of the regular amount in the name of ఏ పేరుతో, పీక్ అవర్స్ లేదా సర్జ్ అవర్స్ ఎట్సెట్రా. ఆ సెంటెన్స్ మొత్తం చూడండి. On the other hand if we want to book a cab in an emergency there are instances that they are collecting double of the regular amount in the name of peak hours, surge hours, et cetera.
నియంత్రణ నిఘా కొరవడిన ఈ వ్యవస్థతో వినియోగదారుల జేబులకు చిల్లులు పడుతున్న తరుణంలో దళారీ వ్యవస్థకు చెక్ పెడుతూ కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ ఓఎన్డిసి వేదికను ప్రారంభించింది. ఇక్కడ నియంత్రణ నిఘా కొరవడిన ఈ వ్యవస్థతో ఒక సబార్డినేట్ క్లాస్, వినియోగదారుల జేబులకు చిల్లులు పడుతున్న తరుణంలో మరొక సబార్డినేట్ క్లాస్, దళారీ వ్యవస్థకు చెక్ పెడుతూ కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ ఓఎన్డిసి వేదికను ప్రారంభించింది. ఇది ఒక మెయిన్ క్లాస్. ఇలా త్రీ పార్ట్స్ కింద ఉంది ఇది. ఫస్ట్ పార్ట్ చూద్దాం. చిల్లులు పడుతున్న తరుణం. While the pockets of the consumers are being drained by this system లేదా exploited by this system. While the pockets of the consumers, consumers అంటే వినియోగదారులు, ఎవరైతే కొనుక్కుంటున్నారో వాళ్ళని కన్జ్యూమర్స్ అంటాం. While the pockets of the consumers are being drained by this system, ఇక్కడ నియంత్రణ నిఘా కొరవడిన ఈ వ్యవస్థతో ఇక్కడ రాద్దాం. Which lacks control and surveillance. నియంత్రణ అంటే కంట్రోల్, నిఘా అంటే surveillance. Which lacks control and surveillance, the Central Department of Commerce and Industrial Industry C D C I, Central Department of Commerce and Industry launched ప్రారంభించింది the O N D C Open Network Digital Commerce Platform. దేనికిది? దళారీ వ్యవస్థకు చెక్ పెట్టడానికి, to check the brokerage system. మొత్తం సెంటెన్స్ మొత్తం చూడండి. While the pockets of the consumers are being drained by the system which lacks control and surveillance, the Central Department of Commerce and Industry launched the O N D C Open Network Digital Commerce Platform to check the brokerage system. ఈ మొత్తం ఫోర్ లైన్స్ ఒకే సింగిల్ సెంటెన్స్ చెప్పాను కదా ముందు. అందులో రెండు సబార్డినేట్ క్లాజు, ఒక మెయిన్ క్లాజు, ఆ మెయిన్ క్లాజులో మరలా ఒక to infinitive, to check the brokerage system అనేది టు ఇన్ఫినిట్, ఇన్ని కలిసాయి ఇందులో. D P I I T for Promotion of Industry and Internal Trade నేతృత్వంలో వినియోగదారులకు నిర్దేశిత ధరల్లోనే ఫుడ్ డెలివరీలతో పాటు క్యాబ్లు, ఎలక్ట్రానిక్ వస్తువుల సేవలు అందించడం దీని ముఖ్య ఉద్దేశం. నేతృత్వంలో అంటే led by led by D P I I T, ఆ సంస్థ మొత్తం పేరు led by D P I I T, Department of Department for Promotion of Industry and Internal Trade. Its main objective is, దాని ప్రధాన ఉద్దేశం లాస్ట్లో ఉంది చూడండి, దీని ముఖ్య ఉద్దేశం అనే దాన్ని ముందుకు తీసుకొచ్చుకుంటున్నాం. Its main objective is To provide food delivery, cabs and electronic goods services to the customers at the specified prices. వినియోగదారులకు నిర్దేశిత ధరలు, నిర్దేశిత ధరలు అంటే స్పెసిఫైడ్ ప్రైసెస్. ఫుడ్ డెలివరీతో పాటు క్యాబ్లు, ఎలక్ట్రానిక్ వస్తువులు సేవలు అందించడం దీని ముఖ్య ఉద్దేశం. అది రివర్స్లో రాసుకున్నాం. Its main objective is to provide food delivery, cabs and electronic goods services to the cust customers or consumers at the specified prices. మధ్యవర్తుల ప్రమేయం లేకుండా రెస్టారెంట్ ధరలు వినియోగదారుడు ఉన్న దూరం ఆధారంగా నిర్దేశిత రుసుముతోనే ఆర్డర్లను చేర్చడం ఈ వేదిక ప్రత్యేకత. ఈ వేదిక యొక్క ప్రత్యేకతతో మొదలు పెడదాం. The speciality of this platform is ఆర్డర్లను చేర్చడం అంటే is receiving the orders at a fixed fees. నిర్దేశిత రుసుము అంటే fixed fees based on restaurant prices and cust customers distance without the involvement of the middle men. మొత్తం three parts. The speciality of this platform is receiving the orders at a fixed fee based on the restaurant prices and customers distance. అక్కడ మధ్యవర్తుల ప్రమేయం లేకుండా అనే డైలాగ్ చివరి చేర్చుకుందాం. Without the involvement of the middle men, దీనిని ఫస్ట్ కూడా పెట్టి మొదలుపెట్టి కూడా చెప్పచ్చు. Without the involvement of the middle men అని ఒక కామా పెట్టి the speciality of this platform is receiving the orders ఇట్లా కూడా రాసుకోవచ్చు. ఉదాహరణకు నగరంలోని ఓ ప్రముఖ రెస్టారెంట్లో చికెన్ బిర్యానీ మూడు వందలు ఉంటే ఓఎన్డిసిలో ఆర్డర్ ఇవ్వడం ద్వారా నిర్దేశిత డెలివరీ ఛార్జీలు కలిపి మూడు వందల ఇరవైకి లభిస్తుందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఒక చికెన్ బిర్యానీ మూడు వందలు ఉన్నట్లయితే రెస్టారెంట్లో, if a chicken biryani is priced at three hundred rupees in a popular restaurant in the city, మీరు ఆర్డర్ ఇవ్వడం ద్వారా, ఓఎన్డిసిలో ఆర్డర్ ఇవ్వడం ద్వారా, if you place an order on O N D C, అది మూడు వందల ఇరవైకి లభిస్తుంది. It will be available for three hundred and twenty rupees including the specified delivery charges. If a chicken biryani is priced at three hundred rupees in a popular restaurant in the city, if you place an order on O N D C, it will be available for three hundred twenty rupees including the specified delivery charges.
ప్యాకేజింగ్, ఇంటర్నెట్ ఛార్జీలు అంటూ అదనపు బాదుడు ఉండదు. There will be no additional charges. అదనపు బాదుడు అంటే additional charges. There will be no additional charges like packaging and internet charges. Kolkata, Bengaluru, Kochi, Mysore నగరాల్లో లక్షా పదిహేను వేల మందికి పైగా డెలివరీ బాయ్స్తో ఈ వేదిక పనిచేస్తుంది. This platform is working. ఈ వేదిక పనిచేస్తూ ఉంది అంటే this platform is working ఎంతమందితో? With more than one lakh fifteen thousand delivery boys. ఎక్కడెక్కడ? In the cities of Kolkata, Bengaluru, Kochi and Mysore. This platform is working with more than one lakh fifteen thousand delivery boys in the cities of Kolkata, Bengaluru, Kochi and Mysore. ఆయా ప్రాంతాల్లో వీరంతా నూట అరవై కోట్ల ఆదాయాన్ని పొందారు. All of them, all these people, ఈ ఫోర్ సిటీస్లో ఉన్నటువంటి delivery boys, all these delivery boys అనే బదులు all of them have earned an income of one sixty crores in their respective cities. All of them have earned an income of one sixty crores in their respective cities. ఎవరి సిటీల్లో వాళ్ళు అని. హైదరాబాదులోనూ ఇటీవలే ఈ వేదిక సేవలను ప్రారంభించింది. ఈ వేదిక అంటే platform. This platform has started its services in Hyderabad also recently. The platform has started its services in Hyderabad also recently. Telangana gig workers అసోసియేషన్కి చెందిన డెలివరీ బాయ్లు ఇందులో భాగస్వాములైనట్లు ఆ సంస్థ పేర్కొంది. పేర్కొన్నది అంటే చెప్పింది అని అర్థం. The organisation said that, ఏమని? తెలంగాణ గిగ్ వర్కర్స్ అసోసియేషన్కి చెందిన డెలివరీ బాయ్లు, the delivery boys of the Telangana gig workers association భాగస్వాములయ్యారు, were involved. The organisation said that the delivery boys of the Telangana Gig Workers Association were involved. O N O N D C వేదికకు ప్రత్యేకమైన యాప్ ఏమీ లేదు. దీనికి యాప్ లేదు. There is no app అనొచ్చు, లేదా the O N D C does not have any specific app. The O N D C does not have any specific app. U P I payment యాప్ల ద్వారానే నేరుగా ఆర్డర్ ఇవ్వచ్చు. Orders can be placed directly through U P I payment apps. U P I payment apps అంటే మన ఫోన్పే లేదంటే గూగుల్ పే, పేటిఎం ఇలాంటివి. అయితే ప్రస్తుతం పేటిఎం ద్వారా ఇది నగరవాసులకు అందుబాటులో ఉంది. ఫస్ట్ పేటిఎం ద్వారా ఇంట్రడ్యూస్ చేశారు దీన్ని. Currently it is currently it is available for city people through Paytm. Currently it is available for city people through Paytm. హైదరాబాదుకు చెందిన ఇరవై ఐదు వేల మంది డెలివరీ బాయ్లు ఈ వేదికతో అనుసంధానమై పనిచేస్తున్నారు. Twenty five thousand Hyderabad delivery boys are working in connection with this platform. Twenty five thousand Hyderabad delivery boys are working, present continuous tense రాసుకున్నాం. ఇన్ కనెక్షన్ అనుసంధానమై, విత్ this platform. నగరానికి చెందిన రెస్టారెంట్లు వందల సంఖ్యలో ఈ వేదిక ద్వారా ఫుడ్ ఆర్డర్లను స్వీకరిస్తున్నాయి. Hundreds of restaurants of Hyderabad are receiving food orders through this platform. నగర వినియోగదారులకు ఉపశమనం. ఉపశమనం అంటే relief, relief for the city consumers. రాజధానిలో పదిహేను వేలకు పైగా రెస్టారెంట్లు ఉండగా, while there are more than fifteen thousand restaurants in the city, ఉండగా అంటే ఇప్పుడు వైల్తో స్టార్ట్ చేసుకోవాలి. While there are more than fifteen thousand restaurants in the city, ఏటా కోటి కంటే ఎక్కువ బిర్యానీలు అమ్ముడుపోతున్నాయి. More than one crore biryanis అమ్ముడుపోతూ ఉన్నాయి అనడానికి ప్యాసివ్ వాయిస్, ప్రజెంట్ కంటిన్యూస్ యొక్క ప్యాసివ్ వాయిస్లో వాడుకోవాలి. Are being sold every year. More than one crore biryanis are being sold every year. Online వేదిక ద్వారానే ఐదు వందల కోట్ల వ్యాపారం ఏటా జరుగుతుందని మార్కెట్ విశ్లేషకులు చెప్తున్నారు. Market analy analyst say, are saying అయినా పర్వాలేదు, చెప్తూ ఉన్నారు అనే సెన్స్లో. Market analyst say that five hundred crore worth of business is done annually through the online platform. Business is done, that is present simple. That means they do business అనడానికి బదులు five hundred crore worth of business is done annually through the online platform. తాజా ఓఎన్డిసి వేదిక ఎక్కువ మందికి చేరువైతే సుమారు యాభై కోట్ల మేర వినియోగదారులకు ఆదా అయ్యే అవకాశం ఉందని వారు పేర్కొన్నారు. వారు పేర్కొన్నారు. They say, they assume, they expect, ఏదైనా పర్లేదు. They assume that if the latest O N D C platform reaches more people, ఎక్కువ మందికి చేరినట్లయితే, there is a possibility of saving about fifty crore to the consumers.
ఒక యాభై కోట్ల మేర వినియోగదారులకు ఆదాయము అంటే సేవింగ్స్ మిగిలే అవకాశం ఉన్నదని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేశారు వాళ్ళు. There is a possibility of saving about fifty crore to the consumers. కాబట్టి మనము ఈ యాప్ని మన పేటిఎంలో ఉంది కాబట్టి దాన్ని వాడుకుని మనం కూడా ఇలాంటి ప్రయోజనాలు పొందాలని ఆశిస్తున్నాం.